ఆ, అప్పుడు మేము కష్టపడి మేము కొన్నాం అంతా. చీరలమ్మి కష్టపడి మా ఇంటైనా పత్రాలు రాసి అన్నీ చేసి మేము కొనింది. వాళ్ళకి అన్యాయంగా పాల్గొనలేము మేము. అంత అన్యాస్తుల వాళ్ళంతా. ఆ? ఇప్పుడు మధ్యలో మేమంతా కొన్నాక వాళ్ళ నాయన చనిపోయినాక వస్తే ఎట్లా? ఆ పిల్లోడు కూడా పుట్టలేకుండా ముప్పై సంవత్సరాల కొనేది. ఇప్పుడు కాదు అది కొనిందే, ముప్పై సంవత్సరాల కొనింది అది. ఇప్పుడే వచ్చి నాది నీది అంటే ఎట్లయితుంది అది? మేము కదా ఊరుకున్నాము, ఇంకోరైతే మన తన్ని అక్కడ పరిస్తుంది.
పేరమ్మా?
కృష్ణమ్మ,
పూర్తి పేరేమ్మా?
ఆ?
కత్తి కృష్ణమ్మ.
కత్తి కృష్ణమ్మ.
అందరికీ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు నిన్న పార్థ డాక్టర్ పార్థసారథ పార్థసారథి గారు ఏమన్నారంటే, ఇది నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో కబ్జా చేసి అన్నారు. నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో మా మదర్, మా అమ్మగారు నా భూమిని రెండు ఎకరాల డెబ్బై సెంట్లు మా అమ్మ భూమి కొనింది. కొనిన తర్వాత మాకి ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్ కాపీగానే ఉంది, తర్వాత హైకోర్టుకు ఆర్డర్ కాపీగానే ఉంది. రెండు ఆర్డర్ కాపీలు ఉన్నా కానీ ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నా లెటర్ రాసి పంపిస్తాను, మళ్ళీ కలెక్టర్ రాసి పంపిస్తాను, డిస్టిక్ కలె డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాసి పంపిస్తాను, తర్వాత ఎంఆర్ ఆఫీస్ పంపిస్తానంటే ఎట్లయితుంది చెప్పండి. ఇప్పుడు మేము అది కొన్న భూమిని, అది మేమేమి కబ్జా చేసిన భూమి కాదు. అయినా కానీ వాళ్ళ పేర్లు ఎత్తున్నారు. ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు, తర్వాత జయరాం రెడ్డి పేరు, వీళ్ళందరూ దీంట్లో ఏం సంబంధం చెప్పండి. ఇది ఇది మాకు సంబంధించింది భూమి ఇది. వాళ్ళే మాకు ఇంతకు ముందే కానీ మాకు చాలా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ సర్వే నంబర్లో కానీ చాలా సతాయించినారు వాళ్ళు మాకు. మేము దాంట్లో ప్లాట్లు వేసి, లేఅవుట్ ప్లాట్లు వేసి అవంతా ఇది చేస్తుంటే కానీ వీళ్ళు ఫేక్గా డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఇది ఇది చేసినారు.
అది మాకు సంబంధం లేదన్నారు.
వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధమే లేదు అసలుకి. దీంట్లో వీళ్ళకి వీళ్ళకి ఏం హక్కు ఉండదుగా. ఆయన రామచంద్ర, ఆయన మల్లికార్జున నిన్న మాట్లాడినారు కదండి, ఆయన ఏమని చెప్పినాడు? ఇది రామచంద్ర భూమి, రామచంద్రకి హక్కు చెందాలని చెప్పినాడు. మళ్ళీ ఈయన ఈయన కోర్టులను ఎట్లా ఒప్పుకున్నాడు? ఈయన four forty seven survey number Kathi Anjaneyulu కత్తి కృష్ణమ్మకి చెందాలని కాసి ఈడ కోర్టులోన ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కాసి నా భూమి అని యా యా విధంగా చెప్తాడు చెప్పండి. కన్వర్షన్ కానీ అయిపోయింది ఇది రెండు వేల ఇరవైలోన కన్వర్షన్ అయిపోయింది. ఒక్కొక్కరికి ఇరవై అరవై అరవై సెంట్లు ఆల్రెడీ అమ్మేసినాము. ఇప్పుడు మా ప్రాపర్టీ ఇది ముప్పై సంవత్సరాల ప్రాపర్టీ. ఇప్పుడు వచ్చి కాసి నాది నాది అంటే ఎక్కడి నుంచి ఉంది వాళ్ళది ప్రాపర్టీ?
అంత అమ్మేసినాం
అంత ఆల్రెడీ అమ్మేసినాం మేము, ఏం లేదు అక్కడ.
ఏం లేదు ఇక్కడ, ఏం లేదు.
ఇప్పుడు వీళ్ళు వచ్చి కాసి మాది మాది అంటే ఎలా చెప్పండి, మీరే చెప్పండి.
దేవాలయం
ఎవరన్నా మేము కొన్న ప్రాపర్టీని మా- మా- అది మాది అది మాది అంటే ఎట్లయితుంది? ఆల్రెడీ మా మదరు చీరల వ్యాపారం చేసి కాసి మా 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 మదర్ మా ఫాదర్ వచ్చి డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాడు. మేము సొంతంగా డబ్బులు పెట్టి కొన్న భూమి అది. మనం కబ్జా చేసింది కానీ మా ఒక రాజకీయంలో కానీ దాంట్లో కానీ ఇది ఏ దాంట్లోనే లేము. మీరు కానీ చూస్తున్నారు కదా, మేము ఏమ- ఎ- ఎట్లని కనిపిస్తున్నామా, ఏ విధంగానే కనిపిస్తున్నామా చెప్పండి మీరే. ఏం లేదు కదా. మీరు వాళ్ళు అంతా క్రియేట్ చేసి కానీ మా పైన బజార్లోన బాగా న- నలుగురిలో బాగా బతికే వాళ్ళని ఇంత మ- ఇంత మర్యాద చేసి ఇది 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 చేస్తున్నారు వాళ్ళంతా. మీ ఓకే, thank you.
మర్యాద చేసి తీస్తున్నారు.
నా పేరు కత్తి రవి, మా నాన్న పేరు కత్తి ఆంజనేయులు, మా మా అమ్మ పేరు వచ్చేసి కత్తి కృష్ణమ్మ. ఏం ఓకే, thank you.
మిత్రులారా, ఈరోజు మేము నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మండగిరి, దానికి సంబంధించినటువంటి ల్యాండు కబ్జా చేస్తున్నారనేది ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి నిన్న ఎమ్మెల్యే గారు కూడా ఇది కబ్జా చేయడం జరిగింది, జయరాం రెడ్డి చేసినాడని చెప్పి అన్నారు. యాక్చువల్గా ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో కత్తి కిష్టమ్మ రిజిస్టర్ చేసుకుంది వాళ్ళ దగ్గర. ఎవరు శివన్న, రా శేషన్న, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, శ్రీరాములు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ డాక్యుమెంట్ ద్వారా ఈమె కత్తి కిష్టమ్మ ఈమె ఈమె పొందడం జరిగింది రిజిస్టర్ ద్వారా. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే రెండు వేల ఇరవైలో కోర్టుకు పోయినారు, ఏమని మేము అమ్మలేమని. కోర్టుకు పోయితే కోర్టులో మా కోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఫస్ట్ జిల్లా కోర్టులో వాళ్ళు ఎవరికి అమ్మొద్దు, అమ్మకాలు బంద్ చేయాలా, లావాదేవీలన్నీ బంద్ చేయాలని చెప్పి కోర్టులో వాళ్ళు చేయడం వల్ల కోర్టు జిల్లా కోర్టు ఏం చేసిందంటే మా ఇది రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో ఈ గుడిసె కిష్టమ్మ లావాదేవీలు అమ్ముకోవచ్చు అనే జడ్జిమెంట్ జిల్లా కోర్టు ఇచ్చింది. తర్వాత హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది. ఈ రెండు జడ్జిమెంట్లు ఇచ్చినాయి. తర్వాత రిజిస్టర్ ద్వారా వాళ్ళు ఈమె కొనుక్కోవడం జరిగింది. ఇవన్నీ ఉన్నా ఉన్నా కూడా ఈ ల్యాండ్ మీద ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ని చెప్పి రెడ్ మార్క్ వేయించడం జరిగింది. మేము ఈ కోర్టుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్లన్నీ కూడా చూపించి డిస్టిక్ రిజిస్టర్ నుంచి ఆ రెడ్ మార్క్ తీయించడం జరిగింది. మళ్ళీ నిన్నటి దినము మన ఎమ్మెల్యే గారు ఈ ఏదైతే లెటర్ రాసి మేము రిజిస్టర్లు జరగకుండా లెటర్ రాస్తానని చెప్పినాడు. అయితే జిల్లా కోర్టు, హైకోర్టు రెండు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది. నేను కూడా ఎమ్మెల్యే గారిని మేము కలిసాము. ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే, పూర్తి నేను స్టడీ చేయలేదు దాన్ని, స్టడీ చేస్తాం, ఎవరికి న్యాయం అంటే వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక హక్కు ఈ భూ ఆదోనిలో భూ కబ్జా జరుగుతుందనే నెపంతో అసలు హక్కుదారుల్ని అన్యాయ హక్కుదారులకు అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి అందరి మీద ఉండేది. న్యాయం అనేది అందరికీ ఉండాలి కదా. ఏదైనా చట్ట విరుద్ధంగా ఉంటే తగిన చర్యలు ఎవరైనా తీసుకోవచ్చు. దానికి మేము అందరూ కూడా సిద్ధంగా, చట్టానికి అందరూ చట్టం దృష్టిలో అందరూ సమానులు కాబట్టి కోర్టు తీర్పులు ఇచ్చిన మళ్ళీ ఆపేస్తామని చెప్పడం అనేది సబబు కాదనుకుంటున్నాం మేము. అందుకోసమే మేము వీళ్ళు హక్కుగా పొందినటువంటి దాన్ని కబ్జా వీళ్ళు వీళ్ళు చేయలేదు, కబ్జా వీళ్ళు చేసేటోళ్ళు కాదు కదా. దౌర్జన్య పరులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరిని వదిలి ఈ అమాయకులైనటువంటి ఈ ఫ్యామిలీ మీద అనేక రూపాల దాడులు, ఎస్సీ ఎస్టీ కేసులు, రకరకాల ఆస్తి కలిగి ఉండడమే, ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యి ఆస్తి కలిగి ఉండడమే తప్ప చట్టబద్ధంగా ఆస్తి కలిగి ఉండొచ్చని చట్టం చెప్తున్నా ఇక్కడ ఆచరణ రూపంలో అనేక రూపాలు ఇబ్బందులు పెడుతున్నారు. ఏ రూప ఏ వీళ్ళు ఏ రాజకీయ పార్టీలో లేరు, కానీ ఆస్తి కలిగి ఉండడమే ఒక తప్పుగా భావించి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు, పెత్తందారులు, రౌడీలు వీళ్ళ మీద అనేక రూపాలు దాడులు చేస్తున్నారు. అవి ఆపాలని చెప్పి మా పార్టీగా Communist Party of United States of India, India సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను, వీళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగిన వాళ్ళకి అండదండాలుగా ఉండాలని చెప్పి, అందులో వచ్చి మా క్యాస్ట్ మా బంధువులు వీళ్ళు, మా మా వాళ్ళకే మేము సేవ్ చేసుకోలేకుంటే ఎట్లా అనేది ఒక ఇంత అన్యాయం జరిగిన వాస్తవంగా మేము ఇంతకుముందు సబ్ రిజిస్టర్కి చెప్పినాం, మీ మీడియా మీడియా ముఖంగా జడ్జిమెంట్ ఉందని చెప్పినాము, మా ఈ అంత కరెక్ట్ ఉంది డాక్యుమెంట్ ఉందని చెప్పినాము. మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే దగ్గర పోయి ఎమ్మెల్యేకి ఏదో ఏం చెప్పారో తెలియదు కానీ ఎమ్మెల్యే గారు కూడా విలేకరుల సమావేశం పెట్టి చెప్పడం ఎంతో, మీరు అందరూ కూడా ఈ ఈ డాక్యుమెంట్లను కూడా పరిశీలించాల. ప్రజా ఇది మీడియా కాబట్టి మీరు ఇది మల్లేష్ అనే ఆయన, మల్లికార్జున అనే ఆయన కోర్టులో అఫిడవిట్ ఇచ్చాడు. నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మేము అమ్మినాము, మాకు సంబంధం లేదని చెప్పే పత్రం ఇది. మళ్ళీ నిన్న ఎమ్మెల్యే పక్క నుండి మేము అమ్మలేదని చెప్పి ఆయన విలేకరుల సమక్షంలో చెప్పడం జరిగింది. ఇది ఎవరు తేల్చాలి ఆ న్యాయాన్ని? మీరు కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా దీంట్లో ఏమైనా తప్పులుంటే మేము బాధ్యులమవుతాం. మీరు మీరు కూడా మాతో ఉండేటువంటి డాక్యుమెంట్లను కూడా పరిశీలించండి. న్యాయాన్ని ఇప్పుడు ఆధునిక కోర్టు లేదా సబ్ రిజిస్టర్ ఆఫీసులో కూడా మేము అన్నీ కూడా సబ్మిట్ చేసినాం, మాకు ఎట్లా హక్కు ఉందని. ఆయన సబ్ రిజిస్టర్ కూడా మాకు ఆయన నేను ఇదేది రెడ్ మార్క్ పెట్టున్నా తప్పని చెప్పి ఒక లెటర్ కూడా ఇచ్చాడు మాకు. అన్ని రికార్డుగా ఉన్న మమ్మల్ని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి దయచేసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు అందరూ కూడా మనతో మీరు మీరు మేమందరూ కలిసి న్యాయం అందించే విధంగా మనం చూడాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ యొక్క ఉన్న ఉన్న నిజాన్ని ప్రజాబాహుళ్యానికి చెప్పాలని చెప్పి, ఇది రామచంద్రప్ప నాయన మాకు తొంభై ఐదులో చనిపోతే తొంభై ఒకటిలో చనిపోయినాడు. అమ్ముకోకుండా ముందే చనిపోయినాడు. ఒక డెత్ సర్టిఫికేట్ సృష్టించారు వాళ్ళు, ఫేక్ డెత్ సర్టిఫికేట్. అంటే తొంభై ఐదులో మేము కొంటే తొంభై ఒకటిలో ఆయన చనిపోతే మేము ఆయన చనిపోయినాక మేము రిజిస్టర్ చేసుకున్నట్లు కదా అనే ఒక ఫేకు ప్రచారాన్ని, లేదా ఆ రోజు త్రీ టౌన్ సిఐ శ్రీరాములకి ఇవన్నీ చూపించి వీళ్ళ మీద కత్తి ఆంజనేయుల మీద పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిన ఫోర్ ట్వంటీ కేసు పెట్టించారు.
శ్రీరాములు
ఫోర్ ట్వంటీ కేసు కత్తి ఆంజనేయులు, కత్తి రవి మీద పెట్టారు. ఈ రెండు కేసు వాళ్ళు పెడితే వీళ్ళతో ఉన్నటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా C I Sriram three town C C I శ్రీరాములకి submit చేయడం జరిగింది. వాళ్ళు సిఐడి ద్వారా విచారణ చేయించి ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్లు అని చెప్పి ఇచ్చినటువంటి ఇది మీరందరూ దీన్ని అన్ని ఇవన్నీ డీటెయిల్గా మీరు ప్రజాబాహుళ్యంకి అందరికీ నాయకుల దృష్టి కూడా తీసుకుపోతే బాగుంటుందని. ఇంత అన్యాయం చేస్తే ఎట్లా? ఒక
నైన్టీన్ నైన్టీ టూలో రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు. నైన్టీన్ నైన్టీ వన్లోన డెత్ సర్టిఫికేట్ పుట్టించినారు.
చనిపోయినట్లా
చూడండి,
అంటే ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోయాడు వాస్తవంగా?
వాస్తవంగా నైన్టీన్ నైన్టీ ఎప్పుడు చనిపోయాడో నైన్టీన్ నైన్టీ టూలో మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అవును.
నైన్టీన్ నైన్టీ వన్లో ఫేక్గా రాసి ఇచ్చినారు.
నైంటీ టూలో నైంటీ టూలో అమ్మినాడు ఆయన, బతుకున్నప్పుడు అమ్మినాడు.
ఫేక్
మనం చెప్పి
కూడా మీరు తీస్తారు ఏమన్నా డెత్ సర్టిఫికేట్? ఇది ఫేక్ అన్నప్పుడు
ఆయన ఫేక్గా పుట్టించినారు. ఒరిజినల్గా ఒరిజినల్గా ఆయన నైన్టీన్ నైన్టీ ఫైవ్
అది కూడా మనకి
నైంటీ ఫైవ్ ఎట్లా చెప్తారు? నైంటీ ఫైవ్లో కూడా ఆయన ఇప్పుడు వాళ్ళు ఆదోని మున్సిపాలిటీలో మేము అడిగినాం. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మా మున్సిపాలిటీలో నమోదు చేయలేదని చెప్పి ఇచ్చారు వాళ్ళు, ఆదోని మున్సిపాలిటీ వాళ్ళు.
అంటే ఇప్పుడు లబ్ధిదారులు ఉన్నారు కదా, ఎవరైతే మీరు అసలు కొనుక్కున్న మాది మాది ఖాతా నుంచి వాళ్ళు రాస్తున్నారు.
అవును,
మీరు అసలు ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారు?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీళ్ళు ఉన్నారు చూడండి, శివన్న వీళ్ళు వీళ్ళందరూ.
మేము శివన్న శివన్న భీమసేన తిప్పన్నగౌడు వాళ్ళే.
ల్యాండ్ ఓనర్స్ వాళ్ళేనా? ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ చూపించింది ఎవరు?
అది రామచంద్ర, అది వేరేది,
అది అది వేరే సర్వే నంబర్, వేరే సర్వే నంబర్ అది
రామచంద్రప్ప
అది వేరేది.
వాళ్ళే. వాళ్ళు ఇట్లా క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ ఇది ఇది చేస్తున్నారు అనేసి మీకు చెప్తున్నాము.
ఇంకోటి ఏం చేసినారంటే
ఆ సర్వే నెంబర్ ఏదండి?
ఈ సర్వే నెంబర్
నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబరు, రెండు ఎకరాల రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొన్న రిజిస్ట్రేషన్ అయింది.
నాలుగు వందల నలభై ఏడు అది నాలుగు వందల నలభై ఏడు
ఎవరి దగ్గర తీసుకున్నారు మీరు?
ఇదే శివన్న
మేమా శివన్న, భీమసేన, మల్లేష్ గౌడ్, తిప్పన్న, శ్రీరాములు వీళ్ళ ఐదుగురితో మేము కొనుక్కున్నాం.
వీళ్ళు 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 కంప్లీట్ అబ్సల్యూట్ ల్యాండ్ ఓనర్స్ వీళ్ళేనా?
వీళ్ళే వీళ్ళు
ల్యాండ్ ఓనర్స్ వీలే.
వేరే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్సా?
లేదు లేదు వీళ్ళు వీళ్ళే ఆబ్సల్యూట్ ఓనర్స్ వీళ్ళే వీళ్ళే.
ఈరోజు వేరే వాళ్ళ ముందు ఎమ్మెల్యే గారికి కలుస్తారు కదా
ఎమ్మెల్యేతో వచ్చి ఏమంటారు?
వాళ్ళు వాళ్ళది ఏం ప్రూఫ్ లేదండి, వాళ్ళు అసలు ప్రూఫే లేదు.
వాళ్ళు ఎవరు?
వాళ్ళు బేకెంట్ అని ఆ ల్యాండ్ లోకి వచ్చేస్తున్నారు.
రామచంద్రప్పది ఇది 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 ఇతని నుంచి కూడా కొన్నారు, సంబంధం లేదు దీని దీనికి సంబంధం లేదు.
రామచంద్రప్ప రామచంద్రప్ప కొడుకులే హనుమంతుడు.
కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళ భూమి.
వాడు ఇంతకుముందు ఇట్లా ఫేక్ గా క్రియేట్ చేస్తున్నాడు, ఇప్పుడు కన్నా ఇదే సర్వే నంబర్ పైన వస్తున్నారని మీకు చూపిస్తున్నాం.
Okay okay
అట్లా ఎవిడెన్స్ కోసం మీకు ఎట్లంటే
నష్టపరిహారాలు కట్టియమని
ఇంకో ఇంకొక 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 విషయం ఏమిటంటే తొంభై నాలుగు వందల యాభై ఏడు కదా సర్వే నెంబర్ ఇది, అరవై సెంట్ అరవై అరవై ఐదు అరవై ఐదు అరవై సెంట్లది
నాలుగు వందల నలభై ఏడు అరవై సెంట్లు, నలభై ఏడు సెంట్లు, నలభై four forty seven చెప్పండి.
మీరు మీరు చెప్పండి forty four forty seven గురించి చెప్పండి.
ఫోర్ ఫార్టీ సెవెన్
వేరే
four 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 forty
వేరే దొద్దు
అవి వద్దులే.
seven
లేదా డెవలప్ చేద్దాం.
నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు తొంభై ఐదు సంవత్సరంలో రిజిస్టర్ కాబడింది ఆదోని సబ్ రిజిస్టర్లో.
వాస్తవం
వీళ్ళు దీన్ని మేము అమ్ములే దీనిపైన వాళ్ళు కోర్టుకు పోయినారు. కోర్టుకు పోతే కోర్టులో రెండు వేల ఇరవైలో జిల్లా కోర్టు వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు వాళ్ళ వకీల్ ద్వారా దీన్ని ఈ ల్యాండ్ ఎటువంటి అమ్మకాలు అవన్నీ జరగొద్దు అని చెప్పి కోర్టులో వాళ్ళు వాదించారు. మా లాయర్ వాదించి ఏం చేసినారంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో కిష్టమ్మ అమ్ముకోవచ్చు, కిష్టమ్మ ఈమె
వన్
ఆమె ల్యాండ్ ఓనర్.
ఈమె ఈమె ద్వారా జిల్లా కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. ఈమె అమ్మవచ్చు కొనవచ్చు అని, అమ్ముకోవచ్చు అని ఈమె ల్యాండ్. హైకోర్టులో కూడా అదే జడ్జిమెంట్ వచ్చింది. ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ.
ఈ రెండు మీరు ఎమ్మెల్యే గారు చూపించారా?
ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా ఎమ్మెల్యేకి చూపించినాము. ఆయన కూడా ఏమన్నారంటే పది రోజుల తర్వాత నేనంతా స్టడీ చేస్తాను, వచ్చి మేము మనం మన కూర్చొని మాట్లాడుకుందాం
ఇరవైలో కన్వర్షన్ అయిపోయింది ల్యాండ్, రెండు వేల ఇరవైలో కన్వర్షన్ అయిపోయింది.
మా మాట్లాడదామని చెప్పాడు. కానీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు కాబట్టి అట్లా చెప్పాడని మేము భావిస్తున్నాం.
సాయి ప్రసాద్ రెడ్డికి జయరాం రెడ్డికి సంబంధం ఉందా లేదా?
దీ దీ విషయంలో జయరామ్ రెడ్డి మా పంతొమ్మిది వందల తొంభై ఐదులో జయరామ్ రెడ్డి ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, మీకు మీకు తెలిసి లేడు కదా, ఉన్నాడా?
సంబంధించింది ఇక్కడ
లేదు లేదు.
తొంభై ఐదులో ఉన్నాడు, లేడు కదా. మరి అయినప్పుడు సంబంధం ఎట్లా ఉంటుంది? నేను కూడా అది చెప్పినాం ఎమ్మెల్యే గారికి, జయరామ్ రెడ్డి సబ్జెక్టే కాదు మీరంటే, లేదు వాళ్ళు చెప్పినారు అట్లా అని. ఏదో మొత్తానికి వచ్చి ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ తొంభై ఐదులో జయరామ్ రెడ్డి ఇక్కడ లేడు కొన్నప్పుడు కబ్జా అప్పుడు చేసి ఉండాలి కదా.
ఎమ్మెల్యే గారు
అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేయించారంట.
సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేయించింది లేదు అసలు.
దీంట్లో లేడు.
తొంభై ఐదులో కొన్నాము, సాయి ప్రసాద్ రెడ్డి కూడా అప్పుడు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా లేరు అనుకుంటున్నాను నేను. మరి అప్పుడు ఉండిందా ఇప్పుడు అట్లా ఎందుకో వాళ్ళ రాజకీయాలు మనకు సంబంధం లేదు. వాళ్ళు ఎందుకోసం చెప్తున్నారు? ఎమ్మెల్యే గారు కూడా జయరామ్ రెడ్డి పేరు ఎందుకు తీసారో తెలియదు కానీ జయరామ్ రెడ్డికి తొంభై ఐదులో ఇక్కడ లేడు ఆయన.
చివరిగా చెప్పేది ఏంటన్నా అసలు ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబరు అసలైన ఆస్తులు మీరే అంటారా?
మేమే మేమే కత్తి కృష్ణమ్మ, కత్తి రవి
మేము రికార్డెడ్గా జడ్జిమెంట్లు ఉన్నాయి. కత్తికిష్టమే అసలైనటువంటి లబ్ధిదారి.
ఈమె అమ్ముకోవచ్చని హైకోర్టు
హైకోర్టు జిల్లా కోర్టు రెండు తీర్పులు ఉన్నాయి.
రెండు
హైకోర్టులో కూడా కలిసినాం.
పెట్టుకోమ్మ.
అయితే నిన్న ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు బాధితులు చెప్పేది ఏంటంటే,
ఉమ్.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
మా మా పూర్వ పూర్వకు సంబంధించిన రెండు ఎకరాల పాయింట్ డెబ్బై ఏడు నాలుగు సర్వే నెంబర్లో అక్రమంగా ఆక్రమించారు, మాకు ఏడు చెట్లు మాత్రం మిగిల్చారు, ఆ ఏడు చెట్లు మీ పేరు మీద రాసిస్తామని అప్పుడు మాకు తెలిసింది.
ఉమ్. ఉమ్.
మాకు రిజిస్టర్ అయినప్పుడు అప్పుడు తెలిసిందని చెప్పి అసలైన
లేదు లేదు, అంతా ఫేక్ ఫేక్ అదంతా.
అవునవునవును.
బాధితులు చెప్తున్నారు. అంటే మీరు కొనుగోలు చేసిన లబ్ధిదారు వాళ్ళు లేకపోతే వాళ్ళ తరపు నుంచి ఎక్కడ?
లేదు లేదు,
నిన్న యాక్చువల్లీ నిన్న ఎమ్మెల్యేతో చెప్పినటువంటి వాళ్ళు ఎవరు, మల్లికార్జున అని ఆయన ఆయన దీంట్లో లబ్ధిదారుడు కాదు, అమ్మిందంటే లేడు ఆయన.
అప్డేట్ రాసిచ్చినాడు.
ఆయన భూమి ఎక్కడుందో ఆయన తెలుసుకోవాలి. కానీ మన
వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి ఏమైనా?
వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తే, వాళ్ళ అన్నదమ్ములకు సంబంధించిన ఆయన వాళ్ళు.
ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ అన్నదమ్ములకు సంబంధించిన వ్యక్తి ఆయన.
కానీ ఆయన ఇంతకు ముందు ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబరు మేము గుడిసె ఇది కత్తికి ఇష్టం అమ్మానని చెప్పి ఆయన కోర్టులో అఫిడవిట్ ఇచ్చాడు. ఎవరు? నిన్న ఎమ్మెల్యే సమక్షంలో ఉన్నటువంటి మల్లికార్జున. ఇది విషయం.
ఇంకోటి లాస్ట్ పాయింట్, ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇచ్చారు, ఈ సర్వే నెంబర్లో ట్రాన్సాక్షన్స్ చేయొద్దని చెప్పి.
ఆయన
ఇప్పుడు మీ దగ్గర district court, high court copy ఉన్నప్పుడు ఆ పేపర్ ఏమన్నా క్యాన్సిల్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా?
మరి చట్టం ఎట్లుంటుంది? మీరు మనమేమంటామంటే జడ్జి ఇప్పుడు జడ్జిమెంటు వచ్చిన దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది, గవర్నమెంట్ మీద ఉంది. మరి అట్లా లేకుండా ఉంటుందంటే మేము సివిల్గా చట్టపరంగా మేము మా ఏం చేయాల్సినటువంటిది చేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా మాకు చెప్పాడు, ఏది నాకు విషయం తెలీదు, దీన్ని స్టడీ చేసి ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి చేద్దామని చెప్పినాడు.
పేరు చెప్పినారు, గుడిసె కృష్ణమ్మ అని పేరు చెప్పినారు. ఎవరు?
కత్తికిష్టమ్మ, కత్తికి
అద్దెకి ఇస్తాం.
కత్తికిష్టమ్మ పగడాల కోదండ, సిపియుఎస్ఐ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి అనే పార్టీకి నేను కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేస్తాను.